పెద్దల ఆర్యోక్తి. ప్రణవమందునైదు ప్రాణాక్షరములు పుట్టి జగములాయనయ జతనముగను అది జీవమాయ ఆపై శివమాయ అఖిల జీవసంగ ఆత్మలింగాన్ని. ప్రణవం అనగా ఓంకారం. ప్రణవం అంటే సంస్కృత పదము, ఓంకారము తెలుగులో అంటారు. ఈ ఓంకారాన్ని ప్రణవ ప్రణవం అంటారు. ప్రణవం శబ్దం ప్రణవాక్షరం అంటారు. అంటే ఓంకారం యందు నమశివాని యొక్క పంచ బీజములు ఉత్పన్నమై ప్రాణాక్షరముగా పరిణమింపాలని చెప్పినారు. దానిలో ఈ ఓం అనే ఏదైతే మొదటి అక్షరం ఏకాక్షరం అయితే ఏదైతే ఓం నమస్కారం ఉంది. ఓం అనే ఏకాక్షరము, నమస్కారం ఐదు అక్షరం. ఈ ఓం అనే దాంట్లో మూడు ఆ ఉ మా యొక్క మూడు యొక్క అక్షరముల కలయికనే ఓం. దాంట్లో మూడు అక్షరాలు ఉచ్చరింపబడతాయి, ఆ ఉ మా. అకారం బ్రహ్మస్వరూపము, ఉకారం విష్ణు స్వరూపము, మకారం శివస్వరూపం. ఈ మూడు ఏ మూడు గుణములుగా పరిణామం చెంది రజోసత్వ తమోగుణముల నుండి నిర్ణయించడం జరిగింది. ఈ సాత్విక మాయను, సాత్విక గుణమును శుద్ధ.